అవని శ్రీకర్ ఆఫీస్కి వెళ్తారు. ఆఫీస్కి వెళ్ళగానే స్టాఫ్ అంతా కూడా సంతోషంగా కనిపిస్తారు. శ్రీకర్ ఏంటి అందరూ ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఒక అతను శ్రీకర్ దగ్గరికి స్వీట్ బాక్స్ తీసుకొని వచ్చి, సార్ మీరు నన్ను కంగ్రాచులేట్ చేయాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఎందుకు అని అవని అడుగుతూ ఉంటుంది. నాకు పెళ్లి కుదిరింది అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. కంగ్రాచులేషన్స్ అని చెప్పి అవని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అందుకే సార్ శ్రీశైలం మల్లికార్జున స్వామి దగ్గర నుంచి స్వీట్స్ తెప్పించి అందరికీ పంచుతున్నాను అని చెప్పి అతను అంటూ ఉంటాడు. మీరు కూడా స్వీట్ తీసుకోండి సార్ అని చెప్పి అతను స్వీట్ ఇవ్వబోతూ ఉండగా ఒక స్వీటే ఉంటుంది. అయ్యో ఒక స్వీటే ఉంది, చూసుకోలేదు సార్. మేడం మీరు ఈ స్వీట్ తీసుకోండి, సార్కి వేరే స్వీట్ కొనుక్కొచ్చిస్తాను అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఏం అవసరం లేదు అని చెప్పి అవని అంటుంది. మరి ఒక్క స్వీటే ఉంది కదా మేడం అని చెప్పి అతను అంటూ ఉంటే, ఒక స్వీట్ ఉంటే ఏమైంది, ఇది ఆ శ్రీశైలం మల్లికార్జున స్వామి వరప్రసాదం అని చెప్తున్నావు కదా, ఈ స్వీట్నే ఇద్దరం షేర్ చేసుకుంటాం అని చెప్పి అవని అంటుంది. ఇక షాకింగ్గా స్టాఫ్ అంతా చూస్తూ ఉంటే, ఏమైంది షేర్ చేసుకోకూడదా, వర్క్ షేర్ చేసుకున్నాము, ఫుడ్ షేర్ చేసుకున్నాము, ఇప్పుడు ప్రసాదాన్ని షేర్ చేసుకుంటే తప్పేముంది అని చెప్పి అవని అంటుంది. సరే మీరు వెళ్ళి వర్క్ చేసుకోండి, మేము ఆ స్వీట్ని షేర్ చేసుకుంటాం అని చెప్పి అవని అనటంతో స్టాఫ్ అంతా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా క్యాబిన్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు అవని, బావా అందరికీ స్వీట్లు పంచగా ఒక స్వీటు మాత్రమే మిగిలింది, ఇందులో ఒక అంతరార్థం ఉంది అని చెప్పి అవని అంటుంది. అందులో అంతర్థమేముంది అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఆ దేవుళ్ళు కూడా మనల్ని కలపాలని అనుకుంటున్నారు బావా, అందుకే అందరికీ స్వీట్లు వచ్చాయి కానీ మన ఇద్దరు ఒక స్వీట్నే పంచుకోవాలని ఆ దేవుడు రాసి పెట్టాడు కాబట్టే ఒక స్వీటు మాత్రమే మిగిలింది అని చెప్పి అవని అంటుంది. ఇక శ్రీకర్ ప్రసాదాన్ని అవనికి సగం ఇచ్చి తను సగం తీసుకుంటాడు. ఇక మరోవైపు చిలకమ్మ అవని శ్రీకర్ ఫోటోని తీసుకొని ఎగురుతూ మాయ ఉన్న దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అర్చన చిలకమ్మ ఆగమ్మ, చిలకమ్మ ఆగమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక మాయ తన ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. కరెక్ట్గా చిలకమ్మ అవని శ్రీకర్ ఫోటో తీసుకొచ్చి మాయ ఫోన్ మాట్లాడుతూ ఉండగా మాయ కారు మీద పడేలా చేస్తుంది. ఇక మాయ ఫోన్ కట్ చేస్తుంది. ఇక అర్చన, చిలకమ్మ ఎక్కడికి పోయి ఉంటుంది, ఎప్పుడు నాకు సహాయం చేసే చిలకమ్మ ఇప్పుడు సడన్గా అమ్మ నాన్నల ఫోటోని ఎవరికి చూపించాలనుకుంది, ఎక్కడికి తీసుకెళ్ళుంటుంది అని చెప్పి అర్చన కంగారు పడుతూ ఉంటుంది. ఇక మాయ ఫోన్ మాట్లాడటం పూర్తయి కారు దగ్గరకు వెళ్ళబోతూ ఉండగా కారు మీద ఉన్న ఫోటో చూసి ఏంటి ఫోటో అని చెప్పి ఫోటోని తిప్పి చూసేసరికి అవని శ్రీకర్ కనిపిస్తూ ఉంటారు. అవని శ్రీకర్ ఇలా ఫోటో తీయారేంటి, వీళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏంటి, వీళ్ళిద్దరూ ఎదురెదురు ఇంట్లో ఉంటామని చెప్పారే కానీ వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి రిలేషన్ లేదని చెప్పారు.
అలాంటి వీళ్ళు ఇంత క్లోజ్గా ఫోటో ఎందుకు దిగుంటారు? సంథింగ్ is wrong, అదేంటో తెలుసుకుంటాను అని చెప్పి మాయ మనసులో అనుకొని ఆ ఫోటో తీసుకొని ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇక మరోవైపు అవని, శ్రీకర్ అలాగే స్టాఫ్ అంతా కూడా వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇక మాయ కోపంగా ఆఫీస్లోకి వెళ్ళి అవని, శ్రీకర్ మీరిద్దరూ నా క్యాబిన్కి రండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక స్టాఫ్ అంతా కూడా మాయను చూసి, మాయా మేడం ఏంటి ఇంత కోపంగా ఉన్నారు? ఎప్పుడు ఇంత కోపంగా ఉండటం చూడలేదు. అవని శ్రీకర్ని క్యాబిన్కి రమ్మంటున్నారు, విషయం ఏమై ఉంటుందో అని చెప్పి స్టాఫ్ అంతా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అవని, శ్రీకర్ మాయ క్యాబిన్లోకి వెళ్ళగానే మాయ కోపంగా అవని శ్రీకర్ వైపు చూస్తూ ఉంటుంది. ఏమైంది మేడం, ఎందుకు మీ క్యాబిన్కి రమ్మన్నారు అని అవని అడుగుతూ ఉంటుంది. మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏంటి, మీ ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ ఏంటి అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ షాకింగ్గా మాయ వైపు చూస్తూ ఉంటారు. అదేంటి మేడం అలా అడుగుతున్నారు? మీకు ఇంతకు ముందే చెప్పాం కదా మేము ఎదురెదురు ఇంట్లో ఉంటామని అని చెప్పి శ్రీకర్ అంటాడు. లేదు, మీ ఇద్దరి మధ్య ఏదో రిలేషన్ ఉంది, ఆ రిలేషన్ ఏంటో చెప్పండి అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. అబద్ధం చెప్పాలని ప్రయత్నం చేస్తే ఊరుకోను, నా దగ్గర ఎవిడెన్స్ ఉంది అని చెప్పి మాయ అంటుంది. ఎవిడెన్స్ ఉందా, ఏంటది అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ముందు మీ రిలేషన్ ఏంటో చెప్పండి అని మాయ అడుగుతూ ఉంటుంది. చెప్పాం కదా మేడం, మేమిద్దరం ఎదురు ఎదురు ఇంట్లో మాత్రమే ఉంటాము, అలాంటి రిలేషన్ తప్ప మా ఇద్దరి మధ్య ఎలాంటి రిలేషన్ లేదు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అయితే ఈ ఫోటో ఏంటి అని చెప్పి మాయ ఫోటోని విసిరేస్తుంది. ఫోటోని చూసి అవని శ్రీకర్ ఇద్దరూ కూడా షాక్ అవుతారు. ఇప్పుడు చెప్పండి, ఈ ఫోటోలో మీరిద్దరూ ఇంత క్లోజ్గా ఎందుకు ఉన్నారు? మీ ఇద్దరి మధ్య ఏ బాండింగ్ ఉందని ఇంత క్లోజ్గా ఉన్నారు అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. ఏదో ఒక రోజు నిజం బయటపడక తప్పదు, ఆ నిజమేదో ఇప్పుడే బయట పెట్టేస్తాను, మాయకు నిజం చెప్పేస్తాను అని చెప్పి శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. బావా ఇప్పుడు నిజాన్ని మాయకు చెప్పేస్తే మాయ కోపంతో బావని షూట్ చేసి చంపేస్తుంది అని అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. మాయ, మా ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏంటో, బాండింగ్ ఏంటో చెప్పేస్తాను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, అదేంటి శ్రీకర్ గారు అలా అంటున్నారు? మన ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ గురించి మాయా మేడంకి చెప్పడానికి మీరెందుకు అంతలా కంగారు పడుతున్నారు? మన ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ ఏంటో నేను చెప్తాను, మన ఇద్దరం ఎందుకు అలా ఫోటో దిగాల్సి వచ్చిందో నేను చెప్తాను అని చెప్పి అవని అంటుంది. అయితే చెప్పు అవని అని చెప్పి మాయ కోపంగా అడుగుతూ ఉంటుంది. ఆఫీస్లో జాయిన్ అయిన కొత్తలో జనరల్ మేనేజర్గా నేను, టీమ్ లీడర్గా శ్రీకర్ సారు ఇలా ఫోటో దిగాల్సి వచ్చింది మేడం, అంతే అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నిజంగా అంతేనా అని మాయ అడుగుతూ ఉంటుంది. అంతకు మించి ఏం లేదు మేడం అని చెప్పి అవని అంటూ ఉంటుంది. సరే, ఇంకెప్పుడు కూడా ఇలా ఫొటోస్ దిగకండి. మీ ఇద్దరు ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు, ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, కానీ ఇలా ఫోటో దిగటం వల్ల చూసే వాళ్ళకి అసభ్యంగా అసహ్యంగా అనిపిస్తుంది. మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ని తప్పు పట్టే అవకాశం ఉంది. అందుకే మీరు ఎప్పుడు కూడా ఇలా ఫోటో దిక్కండి. మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ మీ మనసులో ఉంచుకుంటే చాలు, ఇలా ఫోటోల్లో ఉండాల్సిన అవసరం లేదు. అందుకే ఈ ఫోటోని చించేస్తున్నాను అని చెప్పి మాయ ఫోటోని చించి పడేస్తుంది. ఇక దాంతో అవని శ్రీకర్ షాకింగ్గా మాయ వైపు అలానే చూస్తూ ఉంటారు. శ్రీకర్ ఇంకా నువ్వు నీ క్యాబిన్కి వెళ్ళు అని చెప్పి మాయ అంటుంది. ఇక శ్రీకర్ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అవని, నేను శ్రీకర్ని ప్రేమిస్తున్నట్టు శ్రీకర్కి చెప్పలేదు, కానీ నీకైతే తెలుసు. నువ్వు శ్రీకర్తో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు, నీ లిమిట్స్ క్రాస్ చేయకు అని మాయ చెప్తూ ఉంటే సరే మేడం అని చెప్పి అవని అంటుంది. సరే ఇక నువ్వు కూడా నీ క్యాబిన్కి వెళ్ళు అని మాయ అంటుంది. అవని తన క్యాబిన్కి వెళ్తూ నా కబోర్డ్లో ఉండాల్సిన ఫోటో మాయ మేడం దగ్గరికి ఎలా వచ్చుంటుంది అని చెప్పి అవని మనసులో అనుకుంటుంది. వెంటనే మాయ దగ్గరకు వచ్చి మేడం ఈ ఫోటో మీకు ఎక్కడ దొరికింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నా కారు మీద ఎవరో పడేసి వెళ్ళిపోయారు అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. ఇక అవని ఈ ఫోటో మాయ మేడం కారు దగ్గరికి ఎలా వచ్చుంటుంది అని చెప్పి ఆలోచిస్తూ బయటకు వెళ్తుంది. ఇక శ్రీకర్ అవనికి ఎదురుగా నుంచొని నిజం చెప్పేద్దాం అనుకున్నాను, ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు నిజం బయటపడాల్సిందే కదా అవని. అయినా నువ్వు కోరుకునేదే నేను చెప్పాలనుకున్నాను, నువ్వు నా భార్యవని చెప్పాలనుకున్నాను, నువ్వు ఎదురు చూస్తుంది కూడా దానికోసమే కదా, ఎందుకు మాయకు నిజం చెప్పకుండా అడ్డుకున్నావు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నిజమే బావా, నేను నీ భార్యనని నీ నోటితో చెప్పాలని కోరుకున్నాను, కానీ సమయం మించిపోయిన తర్వాత నువ్వు చెప్పాలనుకున్నావు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. సమయం మించిపోయిందా, ఎందుకు అలా అంటున్నావు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. సమయం వచ్చినప్పుడు అన్ని విషయాలు చెప్తాను బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నిజం చెప్తా అంటే అడ్డుకుంటావు, నిజం చెప్పకపోతే చెప్పలేదంటావు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, నా మెడలో ఈ తాళి ముఖ్యం, ఈ తాళి కట్టినవాడు ముఖ్యం, అంతే బావా, నేను ఇంకా ఏం కోరుకోవట్లేదు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. శ్రీకర్ అవని మధ్య ఉన్న బాండింగ్ ఏంటి? అసలు శ్రీకర్ అవని ఎందుకంత క్లోజ్గా ఉంటున్నారు? వాళ్ళిద్దరి కొలీగ్సేనా, లేకపోతే వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఇంకేమైనా ఉందా? నా మనసులో ఉన్న ప్రేమను త్వరలోనే శ్రీకర్కి చెప్పేసేయాలి, అవనిని శ్రీకర్కి దూరం పెట్టేసేయాలి అని చెప్పి మాయ మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అర్చన ఒంటరిగా కూర్చొని ఎప్పుడూ నాకు సహాయం చేసే నాగమ్మ చిలకమ్మ ఈరోజు మాత్రం అమ్మ ఫోటోని ఎత్తుకొని ఎక్కడికి వెళ్ళింది చిలకమ్మ, అసలు అమ్మ ఫోటోని ఎక్కడికి తీసుకెళ్ళుంటుంది? మా రిలేషన్లో తెలిసిన వాళ్ళు ఆ ఫోటో చూసినా ఎలాంటి ప్రమాదం ఉండదు, తెలియని వాళ్ళు ఆ ఫోటోని చూస్తే ఆరా తీస్తారు, ముఖ్యంగా మాయ మేడం వరకు చేరకూడదు ఆ ఫోటో అని చెప్పి అర్చన ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అవని కంగారుగా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి తన కబోర్డ్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.